నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామంలో గ్రామ టీడీపీ అధ్యక్షులు మూసిరెడ్డి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను కాపాడాలని, లడ్డూ కల్తీ చేసిన దోషులను శిక్షించాలని కోరుతూ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో 108 కొబ్బరికాయలు కొట్టి మోకాళ్లపై ప్రాయశ్చిత్త దీక్ష చేసిన కూటమి నాయకులు. ఈ సందర్భంగా గ్రామ టీడీపీ అధ్యక్షులు మూసిరెడ్డి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఎంతో పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని, గత వైసీపీ ప్రభుత్వంలో ఎంతో పవిత్రమైన లడ్డూను కాసుల కోసం కక్కుర్తిపడి సనాతన ధర్మాన్ని నాశనం చేస్తూ లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు పదార్థాలను కలిపి అపవిత్రం చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని కోరారు.
ఈరోజు తిరుపతి దేవస్థానం అయినటువంటి పవిత్రతమైన తిరుపతి దేవస్థానం మీద మరి లడ్డు అంటే ప్రసాదం అందరికీ ఎంతో ప్రీతికరం. అలాంటి లడ్డు వివాదం మీద గత కొన్ని రోజులుగా జరుగుతుంది. అంటే వైఎస్ఆర్ పార్టీలో ఈ యొక్క లడ్డు వివాదం ఏంటంటే తినకూడని కొవ్వు పదార్థాలు అంటే జంతువు కొవ్వు పదార్థాలు కలిపి ఆ లడ్డు ప్రసాదాన్ని తయారు చేస్తున్నారని వివాదం జరుగుతుంది. అయితే ఈరోజు కూటమి ప్రభుత్వం అయినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మరి మన నియోజకవర్గం అయినటువంటి మన ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో మరి ఈ యొక్క లడ్డు వివాదాన్ని గత కొన్ని రోజులుగా ప్రతి గ్రామంలో జరుగుతుంది. అయితే ఈరోజు కాట్రావులపల్లి గ్రామంలో మన తెలుగుదేశం అధ్యక్షులు మరి ముసిరెడ్డి నాగేశ్వరరావు గారి యొక్క అధ్యక్షతన ఈ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయంలో మరి 108 కొబ్బరికాయలు కొట్టి మరి స్వామివారికి ఈ యొక్క నిరసన తెలియజేసుకుంటూ ఈ యొక్క అపవిత్రతను తొలగిపోవాలని మరి లడ్డు వివాదాన్ని మరి ఎవరైతే దోషులుగా ఉన్నారో వాళ్ళు శిక్షిస్తూ ఈ యొక్క లడ్డు వివాదాన్ని తొలగిస్తూ ఆ భగవంతుడు పవిత్రమైన ఆశీస్సులు ప్రతి ఒక్కరికి దయచేయాలని ఈ యొక్క కాట్రావులపల్లి గ్రామం నుంచి మా యొక్క కార్యకర్తలు అలాగే ముసిరెడ్డి నాగేశ్వరరావు గారు ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క నిరసనని తెలియజేసుకుంటున్నాం.
కనుక అంత దూరం వెళ్ళిపోతున్నారంటే చూడండి మరి మీరైనా.
పంచాయతీ మాకు గోకారమైన పర్లేదండి. పంచాయతీకి వచ్చే నిధులైనా సరే మా ఊర్లో ఏదైనా ఒక రూపాయిని ఖర్చు పెట్టాలి కదండి. ఇప్పుడు వచ్చి ఏది కూడా పంచాయతీ నిధులు అనేది ఖర్చు పెట్టలేదండి.
ఇప్పుడు పంచాయతీకి ఎంతో కొంత ట్యాక్స్ కడుతుంది కదండి.
అవును అవును.
మైనింగ్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ అనేది కడుతుంది వస్తుంది కదా.
మైనింగే కాదబ్బా, మీరు ఏది కొనుక్కున్నా మీరు ఏది చేసినా మీకు పంచాయతీకి రూపాయి పన్ను రూపంలో సహా కడతారు మీరు, ఇబ్బంది ఏం లేదు దానికి.
పంచాయతీ కడతామండి. ఏ ఒక్క రూపాయి కూడా పంచాయతీ నుంచి అనేది లేదండి. తర్వాత ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. ఇక్కడ మేము బోర్లకి ఎన్నో కష్టాలు పడి మేము చేయించుకున్న వర్క్ చేయించుకుని చెప్పాం కదండి. ఇది దానికి మోటార్లు పెట్టలేదు, దానికి మీరు కరెంటు బిగించుకున్న మోటార్లు పెట్టలేదు, దాన్ని తీసేస్తాం, మేము మోటార్లు బిగించకపోతే దాని కనెక్షన్ కట్ చేస్తాం అనేసి ఈ కరెంట్ వాళ్ళు చేసి మాకు ఇలా చెప్పేసి వెళ్ళారండి. మీరు మోటార్లు పెట్టించండి అనేసి పంచాయతీ వాళ్ళు చెప్తే పంచాయతీ వాళ్ళు పట్టించుకోవట్లేదండి.
ఎలక్ట్రికల్కి సంబంధించిన మోటార్,
మోటార్ ఈ బోర్లు కొట్టించి గవర్నమెంట్ నుంచి కొట్టించారండి. జలజీవన్ మిషన్లోన మోటార్లు కొట్టించామండి, బోర్లు కొట్టించామండి.
దానికి మోటార్లు పెట్టలేదు,
ఆ మోటార్లు పెట్టలేదు. అదే మోటార్లు పెట్టారు కానీ దానికి మీటర్ అది
కనెక్షన్ ఏం లేదు మీకు.
కనెక్షన్ ఇవ్వలేదు.
మీటర్ ఉంటుంది కదండి, మీటర్ కనెక్షన్ అనేది ఇవ్వలేదండి.
జిల్లా జగ్గంపేట మండలం, జగ్గంపేట నియోజకవర్గం, కాట్రావులపల్లి గ్రామం. మరి గత 4 రోజులుగా మన తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి లడ్డు ప్రసాదంలో మరి జంతువుల యొక్క కొవ్వును వాడుతున్నారని సిట్ అధికారులు అందరూ కూడా తెలియజేయడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు దోషులకు శిక్ష పడాలి అనే ఉద్దేశంతో మరి మా కాట్రావులపల్లి గ్రామంలో మా వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మరి 108 కొబ్బరికాయలు కొట్టి మేమందరం కూడా మోకాళ్ళపై దీక్ష చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా సరే సిట్ అధికారులు మన ప్రభుత్వం కలిపి ఈ అరాచకానికి ఎవరైతే గురయ్యారో దోషులకి కఠినంగా శిక్షించాలని మన ఆరాధ్య దైవం, అలాగే అంతేకాకుండా కలియుగ భగవంతుడు మరి మన వెంకటేశ్వర స్వామికి ఈ శిక్ష ద్వారా అలాగే ప్రాయశ్చిత్తం కావాలని, అలాగే మన పవిత్రతను కాపాడాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
తిరుపతి లడ్డు మీద జరిగిన అవకతవకల గురించి మన జ్యోతుల నెహ్రూ గారి సారథ్యంలో ప్రతి ఊర్లోనూ కూడా ఈ నిరసన తెలియజేస్తున్నాం. కాబట్టి ఆ సందర్భంగా ఇది కాట్రావులపల్లి వేళ 108 కొబ్బరికాయలు కొట్టి నిరసన తెలియజేశాం.
అండి. మాది కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం, జగ్గంపేట మండలం, కాట్రావులపల్లి గ్రామం. గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాం, ఈరోజు తిరుమల కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూ ప్రసాద విషయంలో తీవ్ర వివాదాలు నెలకొన్నాయి. మనందరికీ ఇష్టదైవమైనటువంటి మనకి అందరికీ ఇష్టదైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తీర్థ ప్రసాదాన్ని జంతువుల కొవ్వుతో అపవిత్రం చేసి మన మనోభావాలను దెబ్బతీసినటువంటి కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా మన అందరికీ కూడా రక్షణ కల్పించాలని ఆ వెంకటేశ్వర స్వామి దీక్షలో భాగంగా కూటమి నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన జ్యోతుల నెహ్రూ గారు, తుమ్మలపల్లి రమేష్ గారు ఎంతో తీవ్రంగా నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా మా కాట్రావులపల్లి గ్రామంలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో నాగేశ్వరరావు గారు, అలాగే పెద్దలు, ఇతర పెద్దల ఆధ్వర్యంలో ఈ రోజున మేము మా యొక్క గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో తీవ్రమైనటువంటి నిరసన చేసి మోకాళ్ళపై దీక్ష చేసి మీ అందరం కూడా ఆయనకి క్షమాపణ కోరుకుంటూ ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా కావాలని మరీ కోరుకుంటున్నాం. నమస్కారం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా.
ఏమంటారంటే ఒకసారి
గోవిందా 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 గోవిందా. ఓం ఓం ధాతాపుర్యస్తః విజృంభురతః ఏ భవతే నాయ కందయనాయ విచ్చేహే. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాసం విశ్వసంభవం.
గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
బాబు ఏరు బాబు తక్కువ చేయనకపోతే.